నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన దేశంలో సొంత ఇల్లు కలిగిన వారు చాలా తక్కువనే చెప్పాలి. మనలో చాలామంది అద్దె ఇళ్లలోనే జీవితాన్ని సాగించేస్తున్నాము. అయితే ఈ అద్దె ఇళ్ళనేవి శాశ్వతం కాదు కాబట్టి ఏదో ఒక కారణం చేత అప్పుడప్పుడు ఇళ్లను మార్చాల్సి వస్తుంది. ఇలా ఇల్లు మారే సమయంలో కొన్ని నియమాలను పాటించి తీరాలని శాస్త్రాలు చెబుతున్నాయి. వాటిలో ఒకటి కొన్ని వస్తువులను పాత ఇంట్లో వదలడం, వాటిని కొత్త ఇంటికి తీసుకువెళ్ళకపోవడం. ఈ వీడియోలో అటువంటి వస్తువులేమిటో తెలుసుకుందాము. ఇల్లు లక్ష్మీదేవితో సమానమని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఇల్లు మారేటప్పుడు కొన్ని నియమాలను పాటించకపోతే దరిద్రాన్ని కొని తెచ్చుకున్నట్లవుతుందని శాస్త్రం చెబుతోంది. అవేమిటంటే విరిగిన ఫర్నిచర్, చిరిగిన బట్టలు, చిరిగిన బొంతలు, తుప్పుపట్టిన ఇనుప సామాన్లు, విరిగిన అద్దం, పాచిపోయిన లేదా ఫ్రిడ్జ్లో నిల్వ ఉన్న ఆహార పదార్థాలు, పాత చీపురు, విరిగిన చేట, మరేదైనా విరిగిన వస్తువుల వంటి వాటిని ఇల్లు మారేటప్పుడు కొత్త ఇంటికి అస్సలు తీసుకువెళ్ళకూడదని శాస్త్రం చెబుతోంది. ఇప్పుడు చెప్పిన వస్తువులన్నింటినీ ఎవరికైనా అవసరం ఉన్న వాళ్లకు ఇవ్వడమో లేక బయట పడవేయటమో చేసిన తరువాత మాత్రమే ఆ ఇంటిని వదిలిపెట్టడం చేయాలి. అంతేగాని ఆ వస్తువులను పాత ఇంట్లో అలాగే వదిలేసి కొత్త ఇంటికి వెళ్ళిపోకూడదు. దానివల్ల పాత ఇంటి యజమానికి ఇబ్బంది కలిగి వారు బాధపడటం కూడా మనకి మంచిది కాదు. ఇక ఇల్లు మారేటప్పుడు పాత ఇంట్లో ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిన వస్తువులలో ప్రధానమైనవి ఉప్పు, నూనె. ఈ రెండింటినీ వదిలిపెట్టడం వల్ల పాత ఇంటి యజమానితో సన్నిహిత సంబంధాలు ఉండటంతో పాటు మనకి పలు విధాలుగా మంచి జరుగుతుందని శాస్త్రవచనం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.